ఒక సంవత్సరానికి వరి పంట తీస్తే 2 పంటలు తీస్తావు.
అంతే.
మంట తింపి తిప్పి కొడితే నీకు ఎకరాకు 30 క్వింటాలు మంచిగా తీస్తే 40 క్వింటాలు వెళ్తాయి.
గంతే.
అంత లోపు వెళ్తాయి కానీ పైకి అదో వాడు ఏ రైతైనా సరే.
పైకైతే రావు. అవును.
అప్పుడు ఎంత నీకు 2000 క్వింటాలు వేసుకున్నా కానీ 40 క్వింటాలు అంటే 80,000 వస్తాయి ఒక ఎకరాకు.
హ్మ్.
80 80 1,20,000 వస్తాయి 2 ఎకరాలు కలుపుకుంటే.
అవును.
నీకు మంచిగా వస్తే ఒక క్రాప్కి వస్తాయి ఇవి 1,80,000.
అంతే. ఒకటే క్రాప్.
అట్లా నీకు ఒక 4 క్రాపులు వస్తాయి. 4 నుంచి 5 క్రాపులు చేస్తావు ఒక సంవత్సరంలో.
ఒక సంవత్సరంలో. మీరెన్ని చేస్తారన్న?
మేము 10, 11 దాకా తీస్తాం.
ఒకటే సంవత్సరంలో మనకు సబ్సిడీ?
అంటే మేము బ్యాచ్ ఇప్పుడు సబ్సిడీ ఇంతకుముందు గతంలో 2 లక్షలు వస్తుండే, ఇప్పుడు 3 లక్షల చిల్లర వస్తున్నాయి.
హ్మ్. 3,00,000. హ్మ్.
మళ్ళీ దాన్ని తిరిగి కట్టవలసిన అవసరం కూడా లేదు.
ఇప్పుడు మనం ఎట్లా అప్లై చేసుకోవాలి? అప్లై చేసుకోవాలంటే ఎట్లా?
అప్లై అంటే ఇప్పుడు దీనికి sericulture.
జై శ్రీరామ్ అన్న. సో ఈరోజు మనం sericulture దగ్గర ఉన్నాం. పట్టు పురుగులు అంటారు. ఇక్కడ మీ ఇవన్నీ చూసుకోవచ్చు. ఇవన్నీ వామ్స్ అన్నమాట. ఇక్కడ అన్న పెద్ద ఎత్తున ఇక్కడ చేసిండు. మీరు ఇక్కడ రోజు కూడా ఇవన్నీ చూసుకోవచ్చు. మనం ఈ వీడియోలో మెయిన్గా మనం ఏం డిస్కస్ చేసుకోబోతున్నాం అంటే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్, ఎంత ఇన్వెస్ట్మెంట్, అట్లాగే ఈ షెడ్లకు సబ్సిడీలు కూడా ఇస్తున్నాను అన్న మనతో చెప్పడం జరిగింది. ఇవి బ్రీడ్లు ఎట్లా, ఇవి మెయింటెనెన్స్ ఎట్లా చేసుకోవాలి, మెయింటెనెన్స్ మార్కెటింగ్ గురించి మెయిన్ ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతాం. ఇట్లా మన ఛానల్లో ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోస్ తీసుకొస్తూనే ఉన్నాం. మీరు అవన్నీ మిస్ అవ్వద్దంటే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటాను, సబ్స్క్రైబ్. నమస్కారం అన్న.
నమస్తే, నా పేరు పెద్దోల ఐలయ్య, చంద్రపూర్ గ్రామం, చిన్నగొండ మండలం, సిద్దిపేట జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా.
అన్న ముందుగా మీ పేరు? ఉమ్మడి మెదక్ జిల్లా. ఇప్పుడు మీరు ఇది పట్టు పురుగులు ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు అన్న?
మేము గతంలో 1989లో పెట్టాం.
1989. ఇప్పుడు మనకు వేరే వేరే రంగాలు కూడా ఉన్నాయన్న, డైరీ ఫామ్, కోళ్ళు, పొట్టేలు ఇవన్నీ ఉన్నాయిగా. అవిటితోని ఈ sericulture పోలిస్తే దానికి దీనికి డిఫరెన్స్ ఏం చెప్తారు?
అయితే డైరీ ఫామ్లు కూడా మేము కూడా చేసాం, ఆవులను బర్రెను. ఒక 2 ఎకరాలు పెట్టుకున్నాం అనుకో, ఒక సంవత్సరానికి వరి పంట తీస్తే 2 పంటలు తీస్తావు.
అంతే.
మంట తింపి తిప్పి కొడితే నీకు ఒక ఎకరాకు 30 క్వింటాలు మంచిగా తీస్తే 40 క్వింటాలు వెళ్తాయి.
గంతే.
అంత లోపు వెళ్తాయి కానీ పైకి అదో వాడు ఏ రైతైనా సరే.
పైకైతే రావు. అవును.
అప్పుడు ఎంత నీకు 2000 క్వింటాలు వేసుకున్నా కానీ 40 క్వింటాలు అంటే 80,000 వస్తాయి ఒక ఎకరాకు. 80 80 1,20,000 వస్తాయి 2 ఎకరాలు కలుపుకుంటే.
అవును.
నీకు మంచిగా వస్తే ఒక క్రాప్కి వస్తాయి ఇవి 1,80,000.
అంతే. ఒకటే క్రాప్.
అట్లా నీకు ఒక 4 క్రాపులు వస్తాయి. 4 నుంచి 5 క్రాపులు చేస్తావు ఒక సంవత్సరంలో.
ఒక సంవత్సరంలో. మీరెన్ని చేస్తారన్న?
మేము 10, 11 దాకా తీస్తాం.
ఒకటే సంవత్సరంలో.
అంటే మేము బ్యాచ్ వెనక బ్యాచ్ ఉంటాం అన్నట్టు. ఇప్పుడు 4 ఎకరాలు ఉన్నదనుకో, ఆ 4 ఎకరాలలో మేము ఒక 2 ఎకరాలు ఒక షిఫ్ట్, ఒక 2 ఎకరాలు ఒక షిఫ్ట్ పెట్టి కంటిన్యూ నెల నెలకు కంటిన్యూ ఉంటా అన్నట్టు. అట్లా.
ఇప్పుడు ఫస్ట్ మనం దీని ఇన్వెస్ట్మెంట్ చూసుకుందాం అన్న. అప్పుడు మీరు ఈ షెడ్ కానీ భారీ ఎత్తులు ఉంది. నార్మల్గా మనం పౌల్ట్రీ షెడ్లు అని చిన్నగా ఉంటాయి కదా, ఇవి హైటెక్ ఉంది. పొడవు అడ్డం ఈ హైట్ ఎంత ఉంటుంది అన్న?
ఇది హైటు 15 ఫీట్లు, 15, 16, 17 దాకా పెట్టుకోవచ్చు.
హైట్.
హైట్ పెంచితే ఏమైందంటే మన హైట్ ముంగట మే జూన్ గాలి దూరాలు వస్తాయి కాబట్టి చెట్లు లేచిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి 15 ఫీట్లు 16 ఫీట్లు పెట్టుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
సెంటర్ పాయింట్లు సైడ్కు 13 ఫీట్లు, ఇది 15 ఫీట్లు, అది 13, అది 13 పెడితే ఇది 16 పెట్టుకోవాలి.
అవును.
ఒక 3 ఫీట్లు డిఫరెంట్ ఉండాలి అట్లా.
అవును.
అయితే దీని పొడుగు 50 ఫీట్లు, 52 ఫీట్లు ఇది పొడుగు, వెడల్పు 25 ఫీట్లు.
ఇది పొడవు.
ఇప్పుడు దీని కెపాసిటీ 52 ఫీట్లు అంటే దీని కెపాసిటీ వాళ్ళు చెప్తారు గవర్నమెంట్ వాళ్ళు 500 గుడ్లు చదువుకోవచ్చు అని చెప్తారు. మా దృష్టిలో మాత్రం 300కి ఎక్కువ పట్టాయి, ఇలా ఎక్కువ పట్టాయి.
300కి ఎక్కువ పట్టాయి.
వాళ్ళు 500 పెట్టుకోమని చెప్తారు.
మీరు దీని ఖర్చు ఎంత పెట్టుంటారు ఇప్పుడు ఈ రాడ్లకు కానివ్వండి, ఈ షెడ్ కానీ మొత్తం దీనికి ఖర్చు మీరు ఎంత పెట్టుంటారు?
మేము దీనికి అప్పుడు ఎంత అంటే ఒక 5 లక్షల దాకా అయినాయి మాకు.
5 లక్షలు అయినాయి.
ఇప్పుడైతే 10, 10, 12, 13, 14 దాకా కూడా అవుతాయి ఇప్పుడు.
ఈజీగా అయితే.
అప్పటికి ఇప్పటికి తేడా ఏది మెటీరియల్ పెరిగి.
ఇప్పుడు షెడ్కి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని లోన్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందా?
అయితే గతంలో స్టేట్ కూడా ఉండే 1 లక్ష రూపాయలు ఉండే.
అవును.
అయితే ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం వచ్చి నుంచి కంప్లీట్ బంద్ చేసింది.
మొత్తం
ఇప్పుడు ఏమొచ్చినా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది.
ఎంత వస్తుంది అన్న మనకు సబ్సిడీ?
ఇప్పుడు సబ్సిడీ ఇంతకుముందు గతంలో 2 లక్షలు వస్తుండే, ఇప్పుడు 3 లక్షల చిల్లర వస్తున్నాయి.
3 లక్షలు.
<clears throat> మళ్ళీ దాన్ని తిరిగి కట్టవలసిన అవసరం కూడా లేదు.
ఇప్పుడు మనం ఎట్లా అప్లై చేసుకోవాలి? అప్లై చేసుకోవాలంటే ఎట్లా?
అప్లై అంటే ఇప్పుడు దీనికి sericulture సంబంధించిన ఆఫీసర్లు ఉంటారు, మన ఏ జిల్లాలో ఉంటారు, మన స్టేట్లో
sericulture సంబంధించిన వాళ్ళు.
ఉన్నప్పుడు దానికి మన కొత్త రైతు ఏం చేయాలంటే పెడదామన్న ఆలోచన ఉన్నప్పుడు వాళ్ళకి కలవాలి ఫస్ట్. అలా కలిస్తే మనకు ఒకటి పేపర్ ఇస్తారు. ఇప్పుడు మన రైతు నుంచి ఏం చేయాలంటే వాళ్ళకు ఒక 2 ఎకరాల తోట ల్యాండ్ ఉంది అనుకో, వాళ్ళకి మన పట్టా పాస్బుక్ను 2 ఫోటోలు, బ్యాంక్ అకౌంట్ మన ఇవి ఇస్తే వాళ్ళు ఇట్లా మేము తోట పెట్టుకుంటాం అన్నప్పుడు వాళ్ళు వచ్చి చూసి ల్యాండ్ చూసుకొని.
దానికి మనకు ఎన్ని ఎకరాలు ఉండాలన్నట్టు ఉంటుందా? ఎన్ని ఎకరాలు ఉండాలని?
2 ఎకరాలు ఉంటే సపోర్ట్ చేస్తుంది ప్రభుత్వం.
2 ఎకరాలు ఉంటాయి.
ఎకరం ఉంటే సపోర్ట్ చేయదు, ఏది సబ్సిడీ సపోర్ట్ చేయదు అన్నట్టు.
ఎకరం ఉంటే సపోర్ట్ చేయదు.
అయితే దీనిలో మనకు దీని మీద మనకు చంద్రికలు ఇస్తారు, చార్ట్ ఇస్తారు ప్రభుత్వం నుంచి.
మొత్తం సబ్సిడీయే మనకల్లా ఇంట్రెస్ట్ కట్టడం మళ్ళీ రిటర్న్ కట్టడం లాంటిది ఏం లేదు.
జీరో ఇయ్య మొత్తం మనకు ఇచ్చేసినామంటే జీరో ఇయ్య, అది రైతే మొత్తం అనుభవించాలి వచ్చిన అమౌంట్ మొత్తం
మీరు ఎవరన్నా ఇప్పుడు ఈ రంగంలోకి రావాలనుకుంటే ఆ సబ్సిడీ వాడుకోవచ్చా వద్దా అంటారా మీ అనుభవం ప్రకారం?
వాడుకోవాలి. ఇప్పుడు రైతు పెట్టుకునే దాని గురించి కదా. ఇప్పుడు దీనిలో చేద్దామని ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకుంటే ఏం కాదు.
తోట గురించి మాట్లాడుకుందాం. మరి ఇప్పుడు అవి మనకు ఇప్పుడు మొక్కలు దొరుకుతాయా లేదంటే ఇత్తులు దొరుకుతాయా దాని గురించి?
విత్తనాలు ఉండే దీనికి. అయితే మనకు ఒక 5 నెలల కట్ట తీసుకోవాలి.
5 నెలల కట్ట.
ఏది చేను మీద 5 నెలలు ముదిరిన కట్ట తీసుకోవాలి.
ఎంత ఉంటుంది అన్న ఒకటి?
రేట్ ఏమి ఉండదు, రైతు ఫ్రీ ఇస్తాడు.
ఫ్రీ ఇస్తారు.
రైతుకు రైతు ఫ్రీ ఇస్తాడు. కట్టెనే తోట పెట్టుకున్నా కట్టెనే.
కట్టెనే.
దీనికి విత్తనాలు ఏమి ఉండవు, కట్టెతోటే విత్తనం.
కట్టెనే. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇదంతా సెటప్కి మీకు ఎన్ని ఎకరాలు ఉండొచ్చు అన్న?
మాకు 4 ఎకరాలు తమ్మి.
4 ఎకరాలు ఉంది. నార్మల్గా మనం కట్ చేస్తాం కదా అన్న, కట్ చేసినప్పుడు మళ్ళీ మనం కటింగ్ చేయాలంటే ఎన్ని నెలలు పడుతుంది అట్లా?
ఒక 70-75 రోజుల కటింగ్ వస్తుంది.
70-75 రోజులు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పురుగులు ఉన్నాయి కానీ మీరు గుడ్లు తెచ్చుకుంటా అన్నారు కదా, అవి ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు నార్మల్గా? మనకు అవి రేట్ ఎంత పడుతుంది?
ఇప్పుడు 100 గుడ్లు అంటే ఒక గుడ్డుకు 100 గుడ్లు అన్నప్పుడు 60,000 పిల్లలు. 100 గుడ్లు అంటే అదే 60 100 పురుగులు పెట్టిన గుడ్లను ఒక 100 గుడ్లు అంటారు.
అవును.
దానిలో ఒక తల్లి పురుగు పెట్టేది 580 నుంచి 600 గుడ్లు పెడుతుంది. దాన్ని ఒకటే పురుగు అంటారు అన్నట్టు.
అవును.
అట్లా మనము ఇది బెంగళూరు ఉన్నాయి.
ఈ మెయింటెనెన్స్ చెప్పండి. ఇప్పుడు ఈ గుడ్లు ఇవన్నీ తెచ్చుడు ఒక లెక్క, మనం ఎప్పుడైతే గుడ్లు తెచ్చుకుంటామో అప్పటి నుంచి మనం ఎట్లా పెంచాలి వీటిని step by step, step by step?
ఇవి ఫస్ట్ గుడ్లు రాగానే మనకు ఒక 48 గంటల ముందు బ్లాక్ బ్లాస్టింగ్ అని ఉంటుంది. బ్లాక్ బ్లాస్టింగ్ అంటే చిన్న ట్రేలు ఉంటాయి. చిన్న ట్రేలలో ఒక్కొక్క ట్రేలా ఒక 50 గుడ్లు పోసుకోవాలి.
ఒక్కొక్క ట్రేలా.
గుడ్లు పోసుకొని దాన్ని ప్యాక్ చేసేయాలి మొత్తం కంప్లీట్గా. మీద క్యాబిన్ ఉంటుంది, కప్పు ఉంటుంది. దానిలో ఒక పేపర్ వేసి కొందరు బ్లాక్ పేపర్ వేస్తారు, కొందరు బట్ట నల్ల చేస్తారు. మేము మాత్రం న్యూస్ పేపర్ వాడతాం. అది కప్పేసి ప్యాక్ చేయాలి. ప్యాక్ చేసి గాలి తగలకుండా మంచిగా, గాలి అంటే మామూలుగా వచ్చినా ఏం కాదు, కొద్దిగా వేడిలో ఉండాలి. ఒక శాంపిల్ తీసుకోవాలి, కొన్ని తీసుకొని మనం అగ్గిపెట్టెలో పెట్టుకోవాలి. అగ్గిపెట్టెలో పెట్టుకున్నప్పుడు అగ్గిపెట్టెనే ఓపెన్ చేస్తుండాలి. అక్కడ ట్రేలో పోసి ఓపెన్ చేయొద్దు.
అవి ఓపెన్ చేయొద్దు.
అగ్గిపెట్టెలో ఒక 50% వలిగి అనుకుందాం. 50% వలిగినప్పుడు అవి ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి వెలుతురు పెట్టాలి. అది చీకట్లు ఉన్నాయి కాబట్టి ఓపెన్ చేసిన మందంలో ఒక 50% వలిగినప్పుడు వెలుతురు పెట్టగానే ఇంకా 50% మలగగలుగుతాయి.
మొత్తం పలుకుతాయి.
ఏది వెలుతురకు వచ్చినాయి కాబట్టి తొందరగా యాచింగ్ అవుతాయి అన్నట్టు.
అవును.
అప్పుడు మనకు యాచింగ్ అయింది అనుకోగానే మేత కొసలు లేతాకులు తెంపుకపోయి కట్ చేసి వేయాలి వాటి మీద.
ఆకులు తెంపుకో, ఆకులు కూడా చిన్న చిన్న కట్ చేసి వేయాలి.
మన బీడీలు చేసే తంబాకు ఉంటుందా, ఆ మాదిరి కట్ చేసుకోవాలి.
అవునవును.
కట్ చేసుకొని వాటి మీద చల్లుకుంటే అట్లా తినుకుంటే తినుకుంటే ఒక 3 రోజులు ఉంటాయి. 3 రోజులు తిన్నాక ఆ ట్రైలాలు ఉంటాయి అన్నట్టు.
మొత్తం ఇక్కడికి ఇంకా ఇప్పుడే షిఫ్ట్ చేయలేదు.
ఆ రావు, ఆ ట్రైలాలు ఉంటుంది. అట్లా 3 రోజులు తిన్నాక నిద్ర పోతుంది. నిద్ర పోయి లేచినాక మళ్ళీ కొద్దిగా ఇక మనకు పురుగు ఎట్లా పెరుగుతుంటో ఫస్ట్ మీది నుంచి రావాలి, కొసాకు నుంచి రావాలి కిందికి. లేతాకులు 1-2 తెంపుకోవాలి ఫస్ట్ గుడ్లు వలిగిన రోజు.
ఫస్ట్ మీది ముదిరిపోయినా కాకుండా లేత ఆకులు తెంపుకోవాలి.
ఆహా, లేతాకులే మొగ్గ కాడ తెంపాలి, 1-2 తెంపుకోవాలి.
అట్లా రోజు పెరిగినా కొద్దీ ఇంకా 2-3 ఆకులు 4 ఆకులు తెంపుకుంటూ ఉండాలి.
హ్మ్.
తెంప చెట్టు తెంపుతుండాలి. ఇక తెంపినాక అట్లా 3 రోజులు లేచింది ఇక ఫస్ట్ నిద్ర లేచినాక మళ్ళీ సెకండ్ నిద్ర పోతుంది. మళ్ళీ ఒక 2.5 రోజులు 3 రోజులు వాతావరణము చల్లగా ఉన్నదనుకో 3 రోజులు పడుతుంది.
హ్మ్.
జర ఉష్ణోగ్రత జర వేడి ఉంటే తింటుంది, నిద్ర పోయినప్పుడు తినది, లేస్తా అన్నట్టు.
హ్మ్. అప్పుడేం తినది. ఆ! నిద్రపోయినప్పుడు తినది. హ్మ్.
పండుకున్నప్పుడు సున్నం చల్లాలి, లేచినప్పుడు విజేత చల్లుకోవాలి, విజేత చల్లుకోవాలి.
లేసినప్పుడు అవెందుకన్నా చల్లడం?
ఇది కొద్దిగా ఏమైనా ప్రాక్టీస్ కానీ ఏదైనా రోగాలు రాకుండా ముందు జాగ్రత్త అన్నట్టు.
అవి మనకు వెటర్నరీ షాప్‌లలో దొరుకుతాయా?
లేదు, ఇంట్లోనే దొరుకుతాయి. మన వాళ్ళే సబ్సిడీ కింద ఇస్తారు, అవి కూడా ఇస్తారు కానీ అమౌంట్ కట్టాలి వాటికి.
అవి గూడా వాళ్ళే ఇస్తారు. హ్మ్. అవును. హ్మ్.
అయితే ఇది సున్నం ఎందుకంటే దాన్ని తేమ శాతం తీసేస్తుంది.
హ్మ్.
ఈ మన గోడలకేసే సున్నం కాక పొడి సున్నం దొరుకుతుంది, రాళ్ళ సున్నం కూడా వాడచ్చు.
హ్మ్.
ఆ తేమ శాతం తీసేస్తుంది, పురుగుకి ఏమైనా బ్యాక్టీరియా వచ్చినా కూడా కొద్దిగా కంట్రోల్ చేస్తుంది.
హ్మ్.
అది దానికి అది నిద్ర పోయినప్పుడు అది చల్లుకోవాలి. ఇక విజేత అన్నది లేచింది అనుకున్నప్పుడు పూర్తిగా లేచింది అనుకొని దాని మీద చల్లుకున్నాక చల్లినాక ఒక అరగంట సేపు ఆగి మేత వేయాలి.
హ్మ్.
ప్రతి నిద్రకు అంతే. ఇక అట్లా 4 నిద్రలు ఉంటాయి. ఈ రెండో నిద్ర దాకా చాకి దశ అంటారు అన్నట్టు.
హ్మ్.
అంటే చెడ్డకు రావాల్సిందే. ఇక కొమ్మలు కోసుకొసుకుంటే అప్పుడే వేయాలి దీనిలో.
ఓకే. అప్పుడే ఏసారు. ఇలా గూడా ఇప్పుడు ఆకులు మీరు ఎప్పుడెప్పుడు ఏస్తారన్న వీటికి?
ఉదయము మేము మబ్బులు వేస్తాం, 4 గంటలకు 5 గంటలకు వేస్తాం, 6 7 మన టైం.
హ్మ్. హ్మ్.
ఎక్కువ శాతం 4 గంటలకు 5 గంటలకు వేస్తాం.
హ్మ్.
ఇక సాయంత్రం అదే 5, 5:30కు 6 గంటలకు అవుతుంది. అప్పుడు
ఇప్పుడు మీరు ఇది నాకు తెలిసిన ప్రకారం ఇది 28, 30 రోజుల 30 రోజులదే.
30 రోజులు కాదు, 21 22 రోజులు. చలికాలం అయితే 25 రోజులు ఉంటుంది.
25.
25 రోజులలో 25 రోజులు మేత వేస్తుంది.
హ్మ్.
25 రోజుల్లో మేత వేసిందని చలికాలం అయితే, ఎండాకాలం అయితే 21 22 రోజులే.
హ్మ్. హ్మ్.
దానిలో ఒక 6 నుంచి 7 రోజులు నిద్రనే ఉంటాయి.
హ్మ్.
ఏది 3 రోజులకు ఒకసారి.
హ్మ్. హ్మ్.
నీకు మొత్తం 25 రోజులు చేసినా కూడా ఒక 17 18 రోజులే.
అవును.
ఈ 21 రోజు చేస్తే 16 17 రోజులే, 14 రోజులే, 14 15 రోజులు మేత వేయడమే.
హ్మ్. హ్మ్.
మిగతా అన్ని మన గ్యాప్లే. ఏది పండుకున్నప్పుడు మనకు ఆకేయడం ఏం పని ఉండదు ఆ రోజు.
అవునవును.
అట్లా
ఇప్పుడు ఇంకా వీటికి మామూలుగా మనకు ఆవులకి అవిటికి వీటికి చూసుకుంటే మనకు రోగాలు వస్తా ఉంటాయి. వీటికి ఏమైనా డిసీజ్ వస్తాయి, రోగాలు ఏమైనా వస్తాయా?
వస్తాయి.
ఎట్లాంటి రోగాలు వస్తాయి?
వల్లిపోయిన ఆకేస్తే ఖచ్చితంగా పాలపురుగు వస్తుంది.
హ్మ్.
బాగా ఉబ్బర పోతలు పెడితే కూడా పాలపురుగు వస్తుంది.
హ్మ్.
బాగా చిక్కగా ఉన్న పాలపురుగు వస్తుంది.
హ్మ్.
అంటే ఇది ఒకటే అని కాదు, ఒకదానికి ఒకటి ప్రాక్టీస్.
అవును.
ఇది ఒక్కదానికి వచ్చిందని అయితే ఇప్పుడు గుర్తించిన అయితే వాళ్ళు లేరు.
హ్మ్.
అట్లా
ఇంకేమన్నా వస్తాయా దానికి కాదని?
ఇక ఏం చలికాలము బల్ప పురుగు వస్తుంది.
హ్మ్.
బల్ప పురుగు వస్తే దానితో పెద్ద నష్టం ఏమి ఉండదు.
అంటే బల్ప పురుగు అంటే ఏంటిది అది?
పాల పురుగు వస్తేనే నష్టం. మన చాక్ పీజు లాగా అయ్యి చచ్చిపోతుంది.
ఆ!
అట్లా అదే చలి ఎక్కువ అయితే అట్లా అవుతుంది.
చాక్ పీస్‌లాగా గడ్డ కట్టినట్టే.
అప్పుడు
ఆ! ఇంక అవి తప్పించి వేరే రోగాలు రావు.
ఏం రావు, ఏం రావు.
ఇంకా వేరేటివి ఏం రావు.
ఇక మళ్ళీ ఎక్కడ తోటలు పక్క పన్న రైతులైనా స్ప్రే చేసినప్పుడు మాత్రం అప్పుడు చచ్చిపోతుంది పురుగు,
జాగ్రత్తగా ఉండాలి. ఆ స్ప్రే ఇళ్ళకొస్తే చనిపోతది.
చనిపోతుంది.
ఇప్పుడు ఆకు స్ప్రే చేసినప్పుడు ఆకు మీద పడ్డా కూడా చనిపోతుంది. ఆ ఆకు తీసుకొచ్చి ఇక్కడ వేస్తే
ఆ ఆకు తీసుకొచ్చి ఇక్కడ వేసినా చనిపోతుంది.
చనిపోతుంది.
ఇప్పుడు ఈ మల్బరీ ఆకు తప్పించి వేరే ఆకులు వీటికి వేయడానికి కూడా లేదు.
వేసినా కూడా తినది, తినది.
వేసినా కూడా తినదు. ఇది ఒకటే తింటది.
ఇది ఒకటే తింటుంది.
ఇప్పుడు ఒక బ్యాచ్కి మీకెంత, ఇప్పుడు మీరు గుడ్లు తెచ్చుకున్నప్పుడు ఇదంతా మీకు ఖర్చు ఎంత అవుతుంది గుడ్లకు? ఇదంతా మీరు అమ్ముకునేటప్పుడు ఎంత అమ్ముకుంటారు, మీకు ఎంత లాభం ఉంటుంది వీటిల్లో?
అంటే మార్కెట్ బట్టి ఉంటుంది తమ్మి.
మీది ఎట్లుందండి ఇప్పుడు?
ఇప్పుడు మొన్న ఫిబ్రవరి 14 పోయినా 720 రూపాయలు పోయింది కేజీ.
కేజీ 720 రూపాయలు.
అట్లా
కేజీ ఇప్పుడు మీకు ఇక్కడ ఎన్ని కేజీలు వచ్చినాయన్న?
మాకు 3 క్వింటల్లా 7 కిలోలు వచ్చింది.
మీకు దానికి బిల్ ఎంత వచ్చింది?
ఇక బిల్ అంటే ఒక 2,18,000 వచ్చింది.
ఇప్పుడు ఆ 2,18,000
అంటే అంటే ఎప్పుడు దాన్ని పోల్చుకోవద్దు.
దాంట్లో మీకు ఖర్చు పెట్టింది ఉంటుంది కదా, అది ఎంత ఉంటుంది?
ఆహా అదే తమ్మి, వీళ్ళు 720 రూపాయలు పోయి ఆ రేట్ వచ్చింది కాబట్టి వస్తుంది. ఒకసారి 300 కూడా ఉండొచ్చు, 250 కూడా, 160 రూపాయలు కూడా అమ్మిన రోజులు కూడా ఉన్నాయి మరి.
అది ఇప్పటికి కూడా వస్తాయి అట్లా 160 అంటే?
ఇప్పుడు మినిమం 200 లోపు ఎప్పుడు లేదులే. అప్పుడు కరోనా టైంన 2021లో ఉన్నది.
2.
అప్పుడు
ఎంత ఉంటే లాభం అన్న మీకు కేజీకి?
ఇది మంచి పంట వస్తే 300 ఉన్నా సరిపోతుంది తమ్మి.
300 ఉన్నా సరిపోతుంది. ఇప్పుడు మీకు ఇందాక 2 లక్షల చిల్లర వచ్చింది అన్నారుగా, దాంట్లో ఇప్పుడు మీకు ఇది ఈ ఆకులకు కానీ ఖర్చు ఎంత ఉంటుంది?
అయితే దీనికి ఖర్చు మేము ఇంటి వాళ్ళు చేసుకుంటాం ఎక్కువ. లేబర్ లాస్ట్కి పెడతాం ఒక ఇద్దరిని. మాకు బాగా ఖర్చు ఏమి ఉండదు. లేబర్ పెట్టుకున్న వాళ్ళకు కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. అయితే మాకు మినిమం ఒక 20-25 వేల ఖర్చు వస్తుంది
20-25 వేల ఖర్చు వస్తుంది ఒక్క క్రాప్కి.
ఒక క్రాప్కు.
మిగతా అంతా ప్రాఫిటే.
ప్రాఫిటే.
ఎంత మీకు మీ అందాజ మీకు ఎంత మిగులుతుండొచ్చు అన్న ఒక నెలకు?
ఇప్పుడు అదే చెప్తాను కదా తమ్మి, ఇప్పుడు రేటు ఉందంటే మంచి ఉంటుంది. మాకు మొన్న మధ్యలో ఒక 3 బ్యాచ్లు కొద్దిగా పాలపూరు బాగా వచ్చింది. వేరే రైతులు పారవచ్చారు కానీ మేము అంతలో అయినా కానీ ఒక 50,000 వచ్చినాయి మాకు బిల్లు.
50,000 వచ్చినాయి.
అంత ఖరాబ్ అయినా కానీ పడేసే పంట కూడా 50,000 పంట తీసినాం. అట్లా ఒక 3 పంటలు మాకు పాలపూరు కాచి బాగా అయిపోయింది.
బాగానే. ఇప్పుడు రైతులు
మళ్ళీ దాన్ని ఇప్పుడు కంట్రోల్ చేసినాము, ఇప్పుడు ఇక పర్వాలేదులే.
ఇప్పుడు ఇదంతా పెంచుకున్నాక ఇప్పుడు ఒక రైతు సాటి రైతు ఇది పెట్టుకోవాలనుకుంటే అంత అయిపోయింది అమ్ముకోవాలంటే మనకి ఎక్కడెక్కడ అమ్ముకుంటారు, ఏడేడ పోయి అమ్ముకోవచ్చు దాని గురించి?
ఇది మన హైదరాబాద్లో ఉన్నది, హైదరాబాద్ మన స్టేట్లో హైదరాబాద్ ఉన్నది, జనగాం ఉన్నది మన దగ్గర మార్కెట్లు.
రెండే.
ఇక ఆంధ్ర పోతే కదిరే ఉన్నది, హిందూపూర్ ఉన్నది, మదనపల్లి ఉన్నది, అనంతపూర్ మత్తు ఉన్నాయి.
ఫస్ట్ ఈ వీడియో చూసేవాళ్ళు రైతులు ఎవరైతే ఉన్నారో మీ ఇన్ని ఏళ్ళ అనుభవం ప్రకారం ఇప్పుడు వ్యవసాయం ఏ వ్యవసాయం అంత కరెక్ట్గా లేదు, నీళ్లు లేకనో చాలా ఇబ్బందులు పడి అన్ని లాస్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ రంగంలోకి మీరు రమ్మని చెప్తారా, వద్దని చెప్తారా, వస్తే ఎట్లా చేసుకోవాలని చెప్తారు?
వస్తే మంచిగా కట్టపడి కష్టం ఉంటుంది, ఫలితం ఉంటుంది.
కష్టం ఎంత ఉంటుందో దాని తగ్గ ఫలితం ఉంటుంది.
ఉంటుంది. దీనిలో ఏమైందంటే నీకు నెల నెలకు అమౌంట్ వస్తుంది. మంచి క్రాపులు తీసుకుంటే ఒక 2 ఎకరాల తోట ఉన్నది అనుకో, ఒక మినిమము ఒక 5 నుంచి 6 పంటలు తీయచ్చు ఒక సంవత్సరంలో.
5 నుంచి 6 పంటలు తీయచ్చు.
తక్కువ అంటే 4 పంటలు తీసుకోవచ్చు.
ఒక సంవత్సరానికి 2 నెలలకు ఒక పంట.
సో ఇది ఈ రోజు మన వీడియో అన్న. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇట్లాంటిది వీడియోలు చూసి పెట్టే కన్నా ఒకసారి స్వయంగా రైతు దగ్గరకు వచ్చి, లేదంటే మీ చుట్టుపక్కల ఎక్కడన్నా ఇట్లాంటి ఫార్మ్స్ ఉంటే, sericulture లాంటి ఎక్కడన్నా ఉంటే అక్కడికి వెళ్ళండి, చూడండి. మామూలుగా యూట్యూబ్లలో చూసి మాత్రం పెట్టకండి. మీ దగ్గరలో ఏదన్నా ఫామ్ ఉంటే అక్కడికి వెళ్ళి విజిట్ చేసి మీరు పని చేయాలి. ఏదో చూసి పెడతా అంటే నడవది. మీరు అక్కడికి వెళ్ళి ఒక 2 రోజులు ఉండి అసలు ఎట్లా నడుస్తుందో అవన్నీ తెలుసుకున్నాక పెట్టే ప్రయత్నం చేయండి. సో మన ఛానల్లో ఇట్లాంటి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, ఇక ముందు ముందు కూడా రాబోతుంది. సో ఇట్లాంటి వీడియోలు మీరు మిస్ కావద్దంటే సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. Thanks for watching our video.